రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహిస్తున్న మహిళా సాధికారత సంబరాల సందర్భంగా జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ కుమార్ ఆదేశాల మేరకు డిఆర్డిఓ సారథ్యంలో ఇందిరా మహిళా శక్తి సంబరాల్లో భాగంగా గద్వాల్ మండలం గోన్పాడు గ్రామంలో వడ్డీ లేని రుణాలు, మహిళా సాధికారత ఉచిత బస్సు పథకం మరియు 6 గ్యారెంటీలపై అవగాహన కల్పిస్తున్న గద్వాల్ సారథి ప్రభుత్వ కళాకారులు, అధికారులు మరియు మహిళా సంఘాల సభ్యులు హాజరయ్యారు. ప్రభుత్వ ఉద్యోగులు పాటల రూపంలో డప్పు కొడుతూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. రాష్ట్ర సాంస్కృతిక సారథి చైర్పర్సన్ వెన్నెల గద్దర్, జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ ఆదేశాల మేరకు డిపిఆర్ఓ ఆరిఫుద్దీన్ సౌజన్యంతో సాంస్కృతిక సారథి జిల్లా ప్రభుత్వ కళాకారుల అధ్యక్షులు మొహమ్మద్ రాహుల్ నేతృత్వంలో ఈ కార్యక్రమం జోరుగా సాగింది. ఈ కార్యక్రమాలు ఈ నెల 9వ తేదీ నుండి 11వ తేదీ వరకు మహిళా సాధికారత అంశాలపై, మహిళా సంక్షేమ పథకాలపై కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో గోన్పాడు గ్రామ ప్రజలు, డ్వాక్రా సంఘాల మహిళలు మరియు కళాకారులు కేశవులు, భూపతి, హజరత్, కృష్ణ పాల్గొన్నారు.
లోకానికే నువ్వు కల్పవల్లి, లోకానికే నీవు కల్పవల్లి. వయ్యారే వయ్యా, వయ్యారే వయ్యారే వయ్యా, వయ్యారే. కలకత్తా కాలివై కదలాలిరా, కలకత్తా కాలివై కదలాలిరా, ఆ కృష్ణమ్మ వరదలా గర్జించిరా, కృష్ణమ్మ వరదలా గర్జించిరా, దరిద్రులో కొత్త వెలుగు సృష్టించారా. రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నీవు కల్పవల్లి. రావే చెల్లి ఓ బంగారు తల్లి, లోకానికే నీవు కల్పవల్లి. నీతోటి మహిళలను మేల్కొల్పిరా, నీతోటి మహిళలను మేల్కొల్పిరా.